యోగా జీవితాన్ని సరిచేయడం గురించి కాదు, <laughs> ఇది జీవితానికి తగిన వారిగా అవడం గురించి. ఇప్పుడు మనం భక్తపూర్లో ఉన్నాం. భక్తుల నగరం, భక్తికి నెలవైన నగరం. ఓ రకంగా భక్తి అంటే కూడా అదే. అది మిమ్మల్ని జీవితానికి సిద్ధపరుస్తుంది. ప్రశ్న జీవితంలో ఏం జరుగుతోంది అన్నది కాదు. దాని విషయంలో మనం చేయగలిగిందంతా చేస్తాం. <laughs> కానీ మన చుట్టూ ఈ భౌతిక ప్రపంచంలో జరిగేది ఎప్పుడూ మన చేతుల్లో ఉండదు. ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ మీరు జీవితానికి సిద్ధంగా ఉన్నారా అన్నదే అసలైన ప్రశ్న. కాబట్టి యోగా, అలాగే భక్తి యోగా కూడా జీవితానికి సిద్ధపట్టమే. ఇది చాలా ముఖ్యం.
That whatever the nature of situations,
మీరెలాంటి పరిస్థితుల్లో ఉన్నా అక్కడ ఉండటానికి మీరు సిద్ధంగా ఉండటం, దానికి సరిపోయేంత సిద్ధంగా ఉండాలి. పల్లంలో పరుగులు పెడతారు, ఎక్కేసరికి ఆయాసపడతారు. <laughs> అలా ఉండకూడదు. రెండు విధాలుగా మీరు చేయగలగాలి. అదే మార్గం, అదే ముందుకు వెళ్లే దారి. ఈ ప్రపంచంలో బతకాలంటే ఇదే ఏకైక మార్గం. లేదంటే మీరు ఎప్పుడూ చదునుగా ఉండే నేల కోసమే చూస్తూ ఉంటే దాన్ని మీకు ఎవ్వరూ ఇవ్వలేరు. అది దొరికేది గొయ్యిలో మాత్రమే.
when you're on your two feet.
మీరు మీ రెండు కాళ్ల మీద నిలబడినప్పుడు ఎత్తుపల్లాలుంటాయి. కానీ మీరు జీవితానికి సిద్ధంగా ఉన్నారా? లేక జీవితం అందించే ప్రతి మార్పుకి, అదిచ్చే ప్రతి అవకాశానికి, అది మీ మీద విసిరే ప్రతి ఆశ్చర్యానికి కేవలం బాధపడిపోతారా? వాటన్నింటినీ నిభాయించి మీలో మీరు అద్భుతంగా జీవించగలరా? లేక ముక్కలైపోతారా? ఈ ఎంపిక మనలో ప్రతి ఒక్కరికి ఉంది. దీన్ని సాకారం చేద్దాం.